మేషరాశి. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈరోజు పరిష్కార దిశగా కొనసాగుతాయి. దానివలన మీకు కొంత మానసిక ఆనందం కలుగుతూ ఉంటుంది. ఈరోజు కొంత ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటందుకు ముఖ్యస్తులను కలవవలసిన అవకాశం ఎక్కువగా ఉంది. ధనపరంగా మీకు అనుకూలంగా ఉంది. ఆరోగ్యపరంగా మీకు సంపూర్ణ ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఈరోజు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే గురు దత్తాత్రేయుణ్ణి స్మరించుకొని దాం దత్తాత్రేయాయ నమః అని చెప్పి 11 సార్లు స్వామి యొక్క మంత్రాన్ని చదువుకొని మీరు పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి రోజు శుభవార్తను వింటారు. కొంత కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు పై అధికారుల సహకారము, తోటివారి సహకారము కలుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీకు ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. వృషభ రాశి వారు ఈరోజు మేధా దక్షిణామూర్తికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాలు ఫలిస్తాయి. శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మిత్రుల ద్వారా సహకారాన్ని పొందుతారు. ముఖ్యంగా ఎవరైతే పదవుల గురించి ఎదురు చూస్తున్నారో వాళ్లకు కొంత శుభవార్తను వినే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు మంచి సహకారము తోటివారితోని లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. ఇంటి లోపట వివాహానికి, సంతానానికి సంబంధించిన విషయాలు ముందుకు కొనసాగుతాయి. మిథున రాశి వారు ఈరోజు మేధా దక్షిణామూర్తికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.